టిడిపి హలాల్-వైసిపి హరాం. టిడిపి హలాల్-వైసిపి హరాం. టిడిపి హలాల్-వైసిపి హరాం. టిడిపి హలాల్-వైసిపి హరాం.
नारा हमारा, नारा हमारा, नारा हमारा, नारा हमारा।
ముస్లింల ద్రోహి, ముస్లింల ద్రోహి.
చిత్తూరు ద్రోహి.
నిన్న జరిగిన ఈద్గా సభ ప్రాంగణంలో మన చిత్తూరు ఖాజీ మా ముస్లిం మనోభావాలను దెబ్బతీసేలా ప్రవర్తించి, ఆయన గురించి చెప్ప ఒకే ఒక రెండు మాటలు. హాజీ సాబ్ ముర్దాబాద్, హాజీ సాబ్ ముర్దాబాద్, హాజీ సాబ్ ముర్దాబాద్, చిత్తూరు ఖాజీ ముర్దాబాద్, చిత్తూరు ఖాజీ ముర్దాబాద్, చిత్తూరు ఖాజీ ముర్దాబాద్. వైసీపీ తొత్తుగా మారిన ఖాజీ, వైసీపీ తొత్తుగా మారిన ఖాజీ, వైసీపీ తొత్తుగా మారిన ఖాజీ.